Hello everyone, welcome to Dr. Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈ రోజు మనం కదిలే పళ్ళను గట్టిపరచడం ఎలా అనే దాని గురించి మాట్లాడుకుందాం. చాలా మంది పళ్ళు కదులుతూ ఉంటే ఏం చేస్తారు? ఎలాగో కదులుతున్నాయి కదా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తీసేయమంటారు. దాని బదులు ఉన్నంతకాలం ఇలా వదిలేసి తర్వాత ఇంకా లూజ్ అయ్యాక పళ్ళు అన్నీ తీయించుకుని ఒకేసారి కట్టించుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే, ఒక స్టేజ్ వరకు కదిలే పళ్ళను కూడా ట్రీట్మెంట్ ఇచ్చి గట్టిపరచొచ్చు. సో ఈరోజు నేను మీకు కదిలే పళ్ళకు అసలు రీజన్ ఏంటి, ఇంకా వాటికి ట్రీట్మెంట్ ఏంటి అనే దాని గురించి చెప్తాను. First thing, healthy and strong teeth కూడా మనం నమిలేటప్పుడు కదులుతాయని మీకు తెలుసా? దీన్నే ఫిజియోలాజిక్ మొబిలిటీ అంటాము. యాక్చువల్లీ మన పళ్ళు ఎముకకు, అంటే దవడ అంటాం కదా, ఆ ఎముకకు కొన్ని ఫైబర్స్ సహాయంతో కనెక్ట్ అయి ఉంటుంది. సో మనం ఫుడ్ నమిలేటప్పుడు ఒక 0.25 mm వరకు కదలిక అనేది ఉంటుంది. ఇది నార్మల్. కానీ ఈ మొబిలిటీ అనేది దానికన్నా ఎక్కువైంది అంటే దాన్ని ప్యాథలాజికల్ మొబిలిటీ అంటారు. ఈ పళ్ళ కదలికల్ని 3 గ్రేడ్స్ కింద విభజించవచ్చు. గ్రేడ్ 1, ఇందులో 0.25 mm కన్నా ఎక్కువ ఇంకా 1 mm కన్నా తక్కువగా మొబిలిటీ అనేది ఉంటుంది. ఈ మొబిలిటీ కూడా ఒకటే డైరెక్షన్లో ఉంటుంది, ముందుకి వెనకకి. నెక్స్ట్ గ్రేడ్ 2, ఇందులో ఏంటి అంటే మొబిలిటీ అనేది 1 mm కన్నా ఎక్కువ, 2 mm కన్నా తక్కువగా ఉంటుంది. ఇది కూడా మొబిలిటీ అనేది ఒకటే డైరెక్షన్లో ఉంటుంది, అంటే పన్ను అనేది ముందుకు వెనక్కు కదులుతూ ఉంటుంది. నెక్స్ట్ గ్రేడ్ 3 మొబిలిటీ, ఇందులో 2 mm కన్నా మొబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. పన్ను ముందుకు వెనక్కి కదలడంతో పాటు లోపలికి బయటికి కూడా కదులుతూ ఉంటుంది. And this is called pathological mobility. ఇది నార్మల్ కాదు. ఇప్పుడు మనం ఈ పళ్ళ కదలికకు కారణం ఏంటి, ఇంకా వాటికి ట్రీట్మెంట్ ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే పెరియోడాంటల్ ప్రాబ్లం, అంటే గమ్ డిసీజ్. ఇది చిగుళ్ళలో స్టార్ట్ అయ్యి ఎముక లోపలికి స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని పెరియోడాంటల్ ప్రాబ్లం అని అంటాము. కామన్ వర్డ్స్లో చెప్పాలంటే దాన్ని పయేరియా అని కూడా అంటాము. ఇది మాత్రం నెగ్లిజెన్స్ వల్లే వస్తుందండి. మనం చిగుళ్ళను పళ్ళను గనక రెగ్యులర్గా నీట్గా మెయింటైన్ చేసుకున్నట్టయితే ఈ స్టేజ్ వరకు అయితే రాదు. దీంట్లో ట్రీట్మెంట్ ఏంటి అంటే గ్రేడ్ 1 డిస్కస్ చేసాం కదా, ఆ స్టేజ్లో కనుక మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ అయినట్టయితే క్లీనింగ్ అనేది చేస్తారు, అంటే స్కేలింగ్ అంటాం కదా అది. ఇంకా అవసరమైతే రూట్ ప్లేనింగ్ కూడా చేస్తారు. కానీ ఈ స్టేజ్ని కనుక డిలే చేసినట్లయితే గ్రేడ్ 2కి వెళ్తుంది. ఈ గ్రేడ్ 2లో కనుక మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే పైన పైన క్లీన్ చేయడం కాకుండా చిగుళ్ళు అనేవి కొంచెం పక్కకు జరిపి లోపల నుంచి ఇన్ఫెక్షన్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. దీన్నే ఫ్లాప్ సర్జరీ అంటారు. అయితే ఈ ఫ్లాప్ సర్జరీలో కూడా కొన్ని రకాలు ఉంటాయండి. లైక్ మీ ప్రాబ్లమ్ని బట్టి లేజర్తో కానీ లేదంటే బోన్ గ్రాఫ్టింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఈ స్టేజ్లో కనుక మీరు డిలే చేసినట్లయితే గ్రేడ్ 3కి వెళ్తుంది. గ్రేడ్ 3 స్టేజ్లో కనుక మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ చేసినట్లయితే అది బాగా లేట్ అయినట్టే. ఈ కండిషన్లో మనం ఇంకేమీ చేయలేము, పన్ను తీసేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా పెరియోడాంటల్ ప్రాబ్లమ్కి సంబంధించింది. నెక్స్ట్ ఏంటి అంటే ట్రామా are accident. Accident అయ్యి పన్ను మొత్తం ఊడి బయటకు వచ్చేసింది అనుకోండి, దాన్ని యాజ్ it is set చేయొచ్చు.
లేదు పన్ను బయటికి ఊడి రాకుండా అక్కడే ఉండి కదులుతుంది అనుకోండి, దానికి ఆర్సిటీ అనేది చేసి స్ప్లింటింగ్ చేయాల్సి ఉంటుంది. స్ప్లింటింగ్ ఏంటి అంటే ఈ కదులుతున్న పళ్ళను పక్క పళ్ళుతో బైండ్ చేసి స్టెబిలైజ్ చేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే over a period of time పన్ను టైట్ అవుతుంది. అండ్ then next reason ఏంటి అంటే పెరియాపైకల్ ఇన్ఫెక్షన్. పన్ను బాగా పుచ్చిపోయి ఫిల్లింగ్ స్టేజ్ దాటిపోతే ఆర్సిటీ చేస్తాము. కానీ ఆర్సిటీని కూడా అవాయిడ్ చేసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది పన్నుని దాటి ఎముక లోపలికి వెళ్తుంది. అప్పుడు పన్ను అనేది కదలడం మొదలవుతుంది. Next reason genetics. కొందరి జీన్స్లో ఉంటాయండి gumproblems, టూత్ లూజ్ అవడం, ఇంకా తొందరగా ఊడిపోవడం. వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎవ్రీ 1 ఇయర్కి డెంటల్ చెకప్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ నెససరీ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. లేదంటే calcium and vitamin D deficiency వల్ల కూడా ప్రాబ్లం అనేది రావచ్చు. దానికి తగిన సప్లిమెంట్స్ అనేవి యూజ్ చేయాలి. ఇంకా డైట్లో అవి ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ రీజన్ ఏంటి అంటే నైట్ గ్రైండింగ్. కొందరిలో రాత్రులు పడుకునేటప్పుడు పళ్ళు కొరుక్కునే అలవాటు ఉంటుంది. వాళ్లకు పళ్ళు లూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వాళ్లకు నైట్ గార్డ్ ఇస్తాము. అది రోజు రాత్రి పడుకునేటప్పుడు పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల వాళ్ళు పళ్ళు గట్టిగా కొరకలేరు అండ్ పళ్ళ మీద అంత ఎఫెక్ట్ ఉండదు. ఇదే కాకుండా ఓరల్ క్యాన్సర్ ఏదైనా సరే ఇనీషియల్గా ఉన్నప్పుడే డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే డ్యామేజ్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. ఇంకా ప్రెగ్నెన్సీలో హార్మోనల్ చేంజెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివల్ల పళ్ళకు గారి పట్టినా కూడా ఏమవుతుంది, గమ్స్లో బ్లీడింగ్ ఉంటుంది, ఇంకా గమ్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో క్యాలిక్యులస్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో ఒక్కసారైనా క్లీన్ చేయించుకుంటే బెటర్. అండ్ ఈ టైంలో స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. ఇవన్నీ కూడా పళ్ళు కదలడానికి రీజన్స్ అండ్ వాటికి పాసిబుల్ ట్రీట్మెంట్స్. ఇప్పుడు ఏ కండిషన్స్లో పళ్ళు కదలడం నార్మల్లో చూద్దాం. చిన్న పిల్లల్లో పర్మనెంట్ టూత్ వస్తుంది అనుకోండి, మిల్క్ టూత్ అనేది కదులుతుంది, అది నార్మల్. ఇంకా బ్రేసెస్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్లో ఎత్తుపళ్ళు కనుక ఉన్నప్పుడు వైర్ సహాయంతో పళ్ళను వెనక్కి లాగుతారు. ఆ టైంలో టూత్ మొబిలిటీ అనేది ఉంటుంది. బట్ వన్స్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి రిటెన్షన్ వైర్ ఇచ్చిన తర్వాత మొబిలిటీ అనేది మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.